Okay, hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా? బ్లాగ్స్ అయితే ఈరోజు వచ్చేసి అయితే మా పిల్లలకైతే పుదీనా రైస్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నా లంచ్ బాక్స్లోకి. చలోద్దాం, వీటికి కావాల్సిన చలో రండి, మనకి ఏమేమి కావాలో చూద్దాము. ఒక హాఫ్ కట్ అంతా పుదీనా తీసుకున్నా. అండ్ ఇందులోకి వచ్చేసి అయితే ఒక్క carrot అయితే తీసుకున్నా. అండ్ పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ వెల్లుల్లి రెబ్బలు. వచ్చేసి అయితే మిరియాలండి, మనకి మెయిన్ థింగ్ మిరియాలు అండ్ జీలకర్ర. చలో ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూద్దాం. అయితే ఇదైతే మంచిగా తురిమి పెట్టుకున్నా అండి, ఎందుకంటే ఆకులు ఆకులు ఉంటే కొంచెం పిల్లలకు కూడా తిననీకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి అయితే మంచిగా సన్నగా అయితే తురిమి పెట్టుకున్నా. అండ్ ఇందులో carrot ఎందుకు అని చెప్పేసి అంటే మనకి ఇది కొంచెం ఇట్లా ఓరోరగా ఉంటుంది కదా, కొంచెం ఘాటు ఘాటుగా ఉంటుంది కదా అండి పుదీనా, అందుకని చెప్పేసి అయితే కొంచెం స్వీట్నెస్ కోసం అని చెప్పేసి నేనైతే carrot అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలకి కొంచెం హెల్తీకి మంచిది కదా, పుదీనా కూడా చాలా మంచిది అనమాట. ఎక్కువ మనం ఇవి అలవాటు చేయొద్దండి, అప్పుడప్పుడు వెజిటేబుల్స్ కూడా అలవాటు చేయాలి. మనకైతే ఇందులోకి ఆనియన్స్ కూడా వేసుకోవాలండి ఎక్కువ, ఎందుకంటే ఇవి కొంచెం స్వీట్నెస్ కోసం అని చెప్పేసి అయితే ఆనియన్స్ కూడా మంచిగా ఎక్కువ వేసుకోవాలి అండి పిల్లలకి. ఎందుకంటే వీటికంటే ఎక్కువ వెజిటేబుల్స్ అలవాటు చేయాలి. మనం ఇవి అలవాటు చేస్తే వీటికే అలవాటు పడిపోతూ ఉంటారు అనమాట పిల్లలు. మనము rice ఎక్కువ tomato rice and carrot rice అంటే carrot హెల్తీకి మంచిది, కానీ మనం ఇవి ఎక్కువ అలవాటు చేసినాం అనుకో వీటికి అయిపోతుంది కదా, దాంట్లో వెజిటేబుల్స్ తినాలంటే తినలేరు పిల్లలు. అట్లా అని చెప్పేసి మనకి ఎప్పుడన్నా బిజీగా ఉన్నప్పుడు మనమైతే ఈ ప్రాసెస్ కంటే ముందే ఫస్టే మనమైతే అన్నం అయితే వండి పెట్టుకోవాలండి. ఎందుకంటే మంచిగా చల్లారితేనే మనకైతే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఓకే, మనమైతే ఇప్పుడైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము, అన్నీ మంచిగా చేసి పెట్టుకున్నాం అండి. అండ్ ఒక carrot కూడా తీసుకున్నా ఇందులో. దీన్ని వచ్చేసి అయితే మంచిగా మనమైతే తురిమి పెట్టుకోవాలి. చిన్న పిల్లలకి అంటే నర్సరీ, యూకేజీ, ఎల్కేజీ పిల్లలకైతే ఇట్లాంటివి అయితే, ఎందుకంటే వాళ్ళ కర్రీస్ కాదు కాబట్టి ఇట్లాంటివి పెడితే వాళ్ళు కూడా మంచిగా తింటారు అనమాట. ఎందుకంటే వాళ్ళు కలుపుకోలేరు కదా, అట్లా అని చెప్పేసి అయితే మంచిగా తింటారు అనమాట. పెద్ద పెద్ద పిల్లలకైతే ఇట్లా అవసరం లేదు, ఎప్పుడో ఒకసారి మనకి మనం బిజీగా ఉన్నాం అన్నప్పుడే ఇట్లాంటివన్నీ చేసి పెట్టాలి. ఇట్లాంటివి చేసి పెడితే ఇక వాళ్ళకి అదే అలవాటు అయిపోయి కర్రీసే తినరు. మా పిల్లలకైతే ఇప్పుడు అట్లానే ఫేస్ చేస్తున్నా కాబట్టి చెప్తున్నా. మనకైతే మంచిగా ఆవాలైతే వేసేసుకుందాము, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు అయితే ఇప్పుడే వేసుకోవద్దండి ఇవి. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. వీటిని అయితే మంచిగా దంచుకుందాం మనం ఇట్లా మంచిగా. వీటిని అయితే ఇప్పుడు మంచిగా ఇందులోకి వేసేసు వేసేసుకుందాము. ఇవైతే మనకైతే మంచిగా గోలాలన్నమాట. దీంట్లోకి వచ్చేసి అయితే కొంచెం అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి అయితే సాజీరా వేసుకుందామండి. చిన్న ముక్క దాల్చిన చెక్క అండి, ఎందుకంటే అది ఫ్లేవర్ కోసమే. రెండు లవంగాలు ఫ్లేవర్ కోసం, కొంచెం ఘాటు ఉండడానికి. దీంట్లోకి వచ్చేసి అయితే carrot వేసేసుకుందాము, పుదీనా వేసేసుకుందాము. ఇది కూడా మంచిగా వేగాలన్నమాట మనకి. మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఒక స్పూన్ వచ్చేసి అయితే దీని అయితే పౌడర్ చేసుకోవాలి. జీలకర్ర తీసుకున్నాను, ఎందుకంటే పిల్లలకి మంచిగా ఫుడ్ డైజెస్ట్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట జీలకర్ర. ఇప్పుడైతే మనమైతే ఒక స్పూను జీలకర్ర వేసేసుకున్నాము. పౌడర్ చేసేసుకోవాలి, ఎక్కువ కాదండి, ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ అట్లా మిరియాలన్నమాట. దీని వీటిని అయితే మంచిగా మనమైతే పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసేసుకున్నాము. అయితే కచ్చా పెచ్చ అయితే మంచిగా దంగిందండి. దీంట్లోకి అయితే వేసేసుకుందాం. కొంచెం కచ్చపిచ్చ అంత పౌడర్ కాకుండా కొంచెం దీంట్లోకి అయితే అల్లం అయితే వేసేసుకుందాం. మనకైతే మంచిగా పుదీనా అయితే గోలిందనమాట. అంతా మనమైతే సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. స్టీల్ వాటిలలోనే చేస్తున్నా అండి కర్రీస్ అండి మనం, ఎందుకంటే రాత్రి వాటిలలో చేయొద్దంట. అండ్ మళ్ళీ నాన్ స్టిక్ కూడా వాడొద్దు అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఈ స్టీల్ వాటిలో ఏంటంటే తొందరగా అడగంటుతుంది అనమాట. కొంచెం మనమైతే పసుపు కూడా వేసేసుకుంటున్నా.
మనకైతే మంచిగా గోలిందండి. దీంట్లో వచ్చేసి అయితే సరిపడంత కారం కూడా వేసేసుకుంటున్నా, కొంచెం లైట్గా, ఎందుకంటే పిల్లలు ఎక్కువ తినరు కాబట్టి లైట్గా వేసేసిన. సరిపడంత సాల్ట్ అయితే వేసేసుకుంటున్నా. ఇంతసేపు మనం చేసుకున్న పౌడర్ కూడా వేసేసుకుందాము. ఓకే, మంచిగా మనమైతే మంచిగా అడుగట్టకుండా కలుపుకోవాలండి. లాస్ట్లో మనం rice వేసుకున్నాక కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. అగో ఏమో తింటున్నాడు. మనమైతే దీనికంటే ముందే అన్నం అయితే వండుకొని పెట్టుకోవాలన్నమాట. చల్లగా ఉంటేనే మనకైతే మంచిగా ఉంటుంది. మంచిగా గోలిపోయిందండి ఇది, ఆయిల్లో అయితే గోలిపోయింది. దీంట్లో వచ్చేసి అయితే మనమైతే rice అయితే వేసేసుకుందాము. సో మనకు rice చల్లారితేనే చాలా బాగుంటుందండి టేస్ట్. వేడివేడిగా ఉన్నప్పుడు వేస్తే ఇది అది వేడి వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం అంత టేస్ట్ అనిపించదు. అయితే అయితే ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇంకా rice పడుతుంది. అయితే మంచిగా ఇట్లయితే కలుపుకోవాలండి. మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి ఇక, ఎందుకంటే బాగా మళ్ళీ అన్నం మాడిపోతుంది కదా. అసలే మనదైతే స్టీల్ది, రాతండి వాటిలలో వాడొద్దు, పాయిజన్ ఇట్లా తయారవుతుంది అని చెప్పేసి అంటే నేనైతే ఎక్కువ అయితే ఇళ్ళనే చేస్తున్నా. ఇక్కడైతే మంచిగా నేనైతే కలిపేసుకున్నా అండి. లాస్ట్లో అయితే ఇంకా మనమైతే కొత్తిమీర వేసేసుకొని ఇంకా పిల్లలకైతే బాక్స్ పెట్టేయడమే అనమాట.
వస్తాం మేము.
ఓకే,
ఇప్పుడేముంది?
పిల్లలకైతే ఇంకా బాక్స్లో అయితే కట్టేద్దాం. మనకైతే మంచిగా అయితే కలిపేసుకున్నా అండి. పిల్లలకైతే ఇంకా బాక్స్ అయితే రెడీ చేస్తున్నా. వాళ్ళు కూడా కొంచెం తిని చూసిర్రు, ఓకే మమ్మీ అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదు పిల్లలకైతే, టైం అవుతుంది, తొందర రెడీగా నాన్న తింటే మనకైతే సూపర్గా ఉందన్నమాట. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటున్నారు. అప్పుడప్పుడు మనము వీక్లీ వన్స్ ఇట్లా చేసినాం అనుకో వాళ్ళ ఫుడ్ అయితే తింటారనమాట. టేస్ట్ అయితే మనకు చాలా బాగా వచ్చింది. కారం కొంచెం లైట్గా వేసుకుంటే, ఎందుకంటే పిల్లలు ఎక్కువ కారం తినరు కాబట్టి కారం లైట్గా వేసుకొని చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు కర్రీస్ కాకుండా పిల్లలకి ఇట్లా చేసి పెడితే చాలా ఇష్టంగా ఫుడ్ అయితే మంచిగా ఎంజాయ్ చేసుకుంటే తింటారు అనమాట. చలో ఇప్పుడైతే మా పిల్లలకైతే తినిపి మా కన్నగాడు కూడా తింటున్నాడు. బాగుందా కన్యా? టేస్ట్ బాగుందా?
వీడి మధ్య కారం కూడా తింటున్నాడు. కానీ నో
వద్దు.
No daddy. Chinnu నీదే లేటు, నాడు ఫాస్ట్గా టైం అవుతుంది. కన్నయ్య no daddy. ఏయ్
ఏయ్ నో. అంటే తింటాడు, మళ్ళీ కింద పడేస్తాడంతా.
యా.
ఆ.